ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ, ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి Youtube లో 15 పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. 30 పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని PDF రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. విద్యార్థులందరికీ కూడా స్వాగతం. పాఠాలన్నింటినీ కూడా చక్కగా వింటూ నోట్స్ రాసుకుంటూ సమాధానాలని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. చాలా సంతోషం. మీ అందరికీ కూడా శుభాభినందనలు. ఈరోజు పాఠంలోకి వెళ్దాం. నిన్నటి పాఠంలో మనం గ్రహాలు, రాసులు, వాటి యొక్క కారకత్వాలులో మొదటి స్టెప్లోకి వెళ్ళాం కదా. ఇప్పుడు రెండవ స్టెప్లోకి వెళ్తున్నాం. దీంట్లో ఏంటి అంటే, ఒక వ్యక్తి, ఇది బాగా మీరు గమనించినట్లయితే మన జన్మ ఎందుకు తీసుకున్నాము అనే విషయం కూడా కొద్దిగా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మనిషి జన్మ ఎత్తడానికి ఖచ్చితంగా 4 పురుషార్థాల్లో ఏదో ఒక దానికోసమే పుడతాడు కదా. ఆ 4 పురుషార్థాలు ఏవి మీకు తెలుసు. చూడండి, చతుర్విధ పురుషార్థాలు ఏవి? ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ నాలుగుటిని ఏమంటారు? చతుర్విధ పురుషార్థాలు అని అంటారు కదా. అలాగా రాసుల్ని కూడా ఈ 4 విభాగాలుగా విభజించడం జరిగింది. ఆ 12 రాసుల్ని కూడా 4 విభాగాలుగా చేశారు. దాంట్లో మొదటిది ధర్మం, రెండవది అర్థం, మూడవది కామం, నాలుగవది మోక్షం. మళ్ళీ ధర్మం, అర్థం, కామం, మోక్షం. మళ్ళీ ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ 4 పురుషార్థాలని ఇట్లా పంచడం జరిగింది. ఇప్పుడు ఈ రాసుల్ని మీరు గమనించినట్లయితే వాటి యొక్క లక్షణాలు కూడా బాగా తెలుస్తాయి. వాటి అధిపతులను కూడా మీరు గమనిస్తే బాగా అర్థమవుతుంది. ఏంటది అంటే, ముఖ్యంగా ఈ యొక్క గ్రహాలు అంటే రవి, బుధ, చంద్రులు, ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనే విషయాన్ని మనం గుర్తించినట్లయితే ఒక వ్యక్తి జాతకం చూసిన వెంటనే ఇతను దేనికోసం పుట్టాడు అనే విషయం కూడా తెలుసుకోవచ్చు. అంటే ఇతని బుద్ధి దేని మీద ఉంది, ఇతని మనసు దేని మీద ఉంది, ఇతని ఆత్మ దేనికోసం జన్మను స్వీకరించింది, దేహాన్ని ఎందుకు స్వీకరించింది అని. సాధారణంగా ఒక వ్యక్తి దేహాన్ని వదిలిన తర్వాత చాలా బాధపడతాడు. అంటే మాయ అనేది అక్కడికి విడిపోతుంది. కొన్ని రోజులు ఇక యమభటులు పట్టుకెళ్ళడం, నీకు ఇది నిజం కాదు, ఇది శాశ్వతం కాదు, ఈ దేహం నీది కాదు, ఇంకా దాని మీద భ్రాంతి వదిలే అని చెప్పి లాక్కెళ్ళడం, ఇవన్నీ శిక్షలు పడడం, ఇవన్నీ మనం చెప్తూ ఉంటారు మామూలుగా కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సాధారణంగా దేహాన్ని వదిలేసిన తర్వాత జీవుడికి మళ్ళీ ఒక స్పృహ కలుగుతుందట. ఏమిటది అంటే, అయ్యో నేను ఈ దేహాన్ని సద్వినియోగం చేసుకోలేదే, ఈశ్వరుడు మనకి ఈ నాలుగుటి కోసమే దేహం ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా దేనికి ఎక్కువ విలువ ఇస్తారంటే మోక్షానికి.
నిజంగా చెప్పాలంటే మనిషి పుట్టుకే దేనికోసము అంటే ఈశ్వరుణ్ణి తెలుసుకుని మోక్ష సాధన చేసుకుని ఈ యొక్క లూప్ ఏదైతే ఉందో, అంటే చనిపోవడం, పుట్టడం, పుట్టడం, చనిపోవడం, ఈ లూప్ ఏదైతే ఉందో దాని నుంచి ఎగ్జిట్ అవ్వడం కోసమే మానవ జన్మ. ఆ అవకాశం కేవలం మానవులకు మాత్రమే ఉంది, మిగిలిన జీవరాశులకి అవకాశం లేదు. కాబట్టి మానవులు వాటికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని పొందాలి అంటే వారు నిత్య జీవితంలో వ్యవహరించేటటువంటి శైలి అనేది, ఆ కర్మలు చేసేటటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి చాలా విశేషంగా ప్రభావితం చూపిస్తూ, మంచి కర్మలు చేస్తే మంచి ఆలోచనలు రావడం, తద్వారా మళ్ళీ మంచి సంబంధమైనటువంటి వ్యక్తులతో కలవడం, ధార్మిక చింతన చేస్తూ అది మోక్ష మార్గం వైపు, భక్తి మార్గం వైపు నడిపించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా లేకుండా తప్పుడు పనులు చేస్తూ ఉంటే తప్పుడు వ్యక్తులే దగ్గర అవుతారు. తప్పుడు పనులలో చేస్తూ ఉండడం వల్ల ఆ తప్పుడు బుద్ధి అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇంకా తప్పులు చేద్దామనేటటువంటి ఆశ కలగడం, తద్వారా పతనం అయిపోతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో మనం దేనికోసం పుట్టాము? ఈ జీవుడు దేహాన్ని వదిలిన తర్వాత ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అడుగుతుందట. ఏమని అంటే, మళ్ళీ నాకు ఇంకొకసారి అవకాశం ఇవ్వండి, మానవ జన్మను నేను పొందాలనుకుంటున్నాను అని అడిగితే ఈశ్వరుడు అడుగుతాడు, దేనికోసం పుడుతున్నావు? నీ ఆత్మ అడుగుతోంది కదా, దేనికోసం పుడుతున్నావు అని. అప్పుడు ఈ నాలుగిట్లో ఏదో ఒక సమాధానం చెప్తారు. అలా చెప్పినప్పుడు ఆత్మ దేనికోసం పుట్టింది అనే విషయము రవిని చూస్తే తెలుస్తుంది. జాతకంలో రవిని చూస్తే దేనికోసం ఈ ఆత్మ ఈశ్వరుడి దగ్గర జన్మ కోసం అడిగిద్ది అనే విషయం తెలుస్తుంది. ఉదాహరణకి రవి ఇక్కడ ఉన్నాడు అనుకోండి మేషంలో, అప్పుడు అర్థం ఏంటి అంటే ఈశ్వరుడి దగ్గర ఆత్మ వెళ్ళి ఏమని అడిగిందంటే, నేను ధర్మంగా జీవించాలి, దానికోసం జన్మనివ్వండి అని అడిగినట్టు. లేదా ఇక్కడ ఉందనుకోండి, నేను ధనాన్ని సంపాదించడం కోసం నాకు జన్మనివ్వండి, ఇంకా ధనం మీద నాకు కోరికలు తీరలేదు కాబట్టి నాకు జన్మనివ్వండి అని అడిగినట్టు. అదే మిథునంలో ఉందనుకోండి, అప్పుడు నా కోరికలు ఇంకా తీరలేదండి, లౌకికమైనటువంటి కోరికలు ఇంకా నాకు తీరలేదు, దానికోసం నాకు జన్మనివ్వండి అని అడిగినట్టు. అదే కర్కాటకంలో ఉందనుకోండి, మోక్ష సాధన చేసుకోవాలనుకుంటున్నాను, దానికోసం నాకు ఇంకొకసారి అవకాశం ఇవ్వండి అని ఆత్మ అడిగినట్టు. అలాగే మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది, ధర్మం, అర్థం, కామం, మోక్షం. మళ్ళీ ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఇది బాగుంది, సరిపోయింది. కానీ పుట్టిన తర్వాత మనిషి యొక్క బుద్ధి దేని మీద పనిచేస్తుంది అంటే, పూర్వజన్మలో ఈయన యొక్క కర్మలు మంచిగా ఉంటే మంచి వైపు ఉంటాయి, చెడుగా ఉంటే చెడు వైపు ఉంటాయి. ఇంతకుముందు చెప్పినట్లే బుద్ధి కర్మానుసారిణి అని, కర్మను బుద్ధి అనుసరిస్తూ ఉంటుంది. కాబట్టి జన్మ ఎత్తిన తర్వాత ఇతని బుద్ధి దేని మీద ఉంది అని తెలియాలంటే బుధుని బట్టి తెలుసుకోవచ్చు. ఈ బుధుడు ఎక్కడున్నాడు? ఒకవేళ బుధుడు ఇక్కడున్నాడు అనుకోండి, ఇతని యొక్క చింతన ధర్మానికి సంబంధించినటువంటి రాసుల్లో బుధుడు ఉంటే వీళ్ళకి కొద్దిగా ధార్మిక చింతన ఉంటుంది అని.
ధర్మానికి సంబంధించిన రాశులు ఏవేవి? మేషం, అలాగే సింహం, అలాగే ధనస్సు. ఈ మూడిటిలో బుధుడు ఉన్నాడంటే వీళ్ళకి కొద్దిగా ధార్మిక చింతన ఉంటుంది అని. ఇది కేవలం బేసిక్ మాత్రమేనండోయ్. తర్వాత మళ్ళీ గ్రహాల యొక్క దృష్టులు, వాటి యొక్క ప్రభావాలు, ఏ ఏ గ్రహాలతో యుతి చెంది ఉన్నాయి, వీక్షణ పొందుతూ ఉన్నాయి, ప్రభావితం కాకపడుతూ ఉన్నాయి, ఆ విషయాలు తర్వాత చెప్పుకుందాం. బేసిక్ మాత్రమే చెప్తున్నాను. అందుకోసమే పండితుల కోసం కాదు ఈ క్లాసులన్నీ కూడా, కేవలము విద్యార్థుల కోసం మాత్రమే. బాగా బాగా గుర్తుపెట్టుకోండి. ఇక బుద్ధి సరిపోయింది అంటే ఆత్మ ఏమో ధర్మం కోసం అని చెప్పి జన్మ తీసుకుంది. జన్మ తీసుకున్న తర్వాత బుద్ధి ఏమవుతోంది? ఒకవేళ ధర్మం మీదే ఉందనుకోండి, అంటే రవి బుధులు ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారనుకోండి, ధార్మికమైనటువంటి చింతనతోనే వాళ్ళు జీవించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. బుద్ధి కూడా దాని మీదనే పనిచేస్తూ ఉంటుంది అని. కానీ మనసు అనేది ఒకటి ఉంటుందిగా, చంద్రుడు ఆయన దేని మీద ఉన్నాడు అనే దాన్ని బట్టి వీరి మనసు దేని మీద ఎక్కువ లాగుతుంది. బుద్ధి వేరు, మనసు వేరు. ఇంకా దాని గురించి ఆ వేదాంతం చర్చలోకి వెళ్తే ఇంకా చాలా పెద్ద వీడియో అయిపోతుంది. కాబట్టి ఆ చర్చల్లోకి వద్దు. కానీ బేసిక్ థింకింగ్లో వెళ్ళినప్పుడు మనసు వేరు, బుద్ధి వేరు, మీ అందరికీ తెలిసిందే. మనసు ఒక విషయం గురించి లాగుతూ ఉంటుంది, బుద్ధి ఇంకోటి చెప్తూ ఉంటుంది. కొంతమందికి బుద్ధి మనసు రెండూ చెడు వైపు వెళ్తూ ఉంటుంది. కానీ కొంతమందికి మాత్రం బుద్ధి చెప్తూ ఉంటుంది, నువ్వు చేస్తున్న తప్పురా అని. మనసు కోరికల మీద పరిగెడుతూ ఉన్నా బుద్ధి అదుపు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనసు కింద బుద్ధి చాలా కంట్రోల్ని కెపాసిటీ పొందినటువంటిది. కాబట్టి మనసును అదుపు చేయగలిగిన శక్తి దేనికి ఉంది అంటే బుద్ధికి ఉంది. ఇక్కడ మనసు దేనికోసం పుట్టింది అనే విషయం చంద్రుని బట్టి తెలుసుకోవచ్చు. అది ధర్మం వైపు ఉందనుకోండి, ఇవి మూడు ధర్మం వైపే ఉన్నాయనుకోండి, వాళ్ళ యొక్క జీవన విధానం కూడా ధార్మికంగానే ఉంటుంది. అది కాకుండా అర్థం మీద ఉందనుకోండి, ఇంతకుముందు చెప్పాను నేను, ఆత్మ వెళ్ళి ఏమని అడిగింది? ధర్మం కోసం అడిగింది కాబట్టి రవి ఇక్కడ ఉన్నాడు. అదే అర్థం కోసం, డబ్బు సంపాదించాలి అనే కోరిక కోసం పుట్టి ఉంటే అర్థం పైన ఉంటుంది. అరే కోరికలు ఇంకా తీరలేదు అని అంటే కామం మీద ఉంటుంది. అంటే వీరి ఆత్మ ఇంకా కోరికలు తీర్చుకోవడానికి పుట్టినట్టు. ఇంకొంతమందికి మోక్ష సాధన కోసమే కావాలని అడుగుతుంది. కాబట్టి రవి ద్వారా ఏం అడిగింది అనే విషయం తెలుస్తుంది. వీరి యొక్క పూర్వజన్మ కర్మలు ఏ విధంగా ఉన్నాయి, బుద్ధి ఏ విధంగా ఉంది అనే విషయము బుధుడి ద్వారా తెలుస్తుంది. ఇక మనసు దేని మీద పనిచేస్తుంది? ఖాళీగా ఉన్నప్పుడు వెంటనే మనకు దేని మీద అయితే ఆలోచన వస్తుందో అది మనసు దాని మీద పరిగెడుతుంది అని అర్థం. అంటే మనం ఏం పని చేయకుండా ఒక చోట కూర్చున్నాం అనుకోండి, కొంతమందికి ఏమవుతుందంటే ఏదో ఈశ్వర ధ్యానం చేసుకుందాము అనేటువంటి ఆలోచన కలుగుతుంది. కొంతమందికి ఏమనిపిస్తుంది, డబ్బులు సంపాదించడానికి ఇంకేమేమి మార్గాలు ఉన్నాయి వెతకాలి అని అనిపిస్తుంది. ఇంకా కొంతమందికి అనిపిస్తుంది ధార్మిక స్థలాలకు వెళ్దామా అని కొంతమందికి అనిపిస్తుంది. ఇంకొంతమందికి ఏమైనా వస్తుంది, తప్పుడు కోరికలు తీర్చుకుందామా. కోరికల్లో కూడా మంచి కోరికలు, తప్పుడు కోరికలు రెండు రకాలుగా ఉంటాయి కదా, వాటి వివరణ అక్కర్లేదు, మీకు తెలిసిన విషయమే. అటువంటి వాటి మీద కొంతమందికి వెళ్తూ ఉంటుంది. అది మనసు ఎక్కడికి వెళ్తోంది అనే విషయం ఈ మూడిటి ద్వారా మన జన్మ దేనికోసం అనే విషయం తెలుసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది బేసిక్ విషయం మాత్రమే. ఇంకా భవిష్యత్తులో మనం ఇంకా విపులంగా తెలుసుకునేటప్పుడు ఏ గ్రహాల యొక్క ప్రభావం దేని మీద ఉండడం వల్ల వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తున్న విషయం కూడా తెలుసుకోవచ్చు. ధర్మం కోసం పుట్టిన వాళ్ళైతే కేవలం ధార్మిక చింతనతోనే ఉంటారు. అర్థం కోసం పుట్టిన వాళ్ళైతే కేవలం ధన సంపాదన చేయడం మీదనే వారి యొక్క బుద్ధి అనేది వ్యవహరిస్తూ ఉంటుంది. కామం కోసం పుట్టిన వాళ్ళు కామం సంబంధమైనటువంటి బుద్ధి పనిచేసే వాళ్ళు, వాటి మీదనే మనసు ఉన్న వాళ్ళు ఏమంటే ఎప్పుడూ ఏదో ఒక కోరిక తీర్చుకుందాం అనేటటువంటి తపనలోనే ఉంటారు. ఎప్పుడైతే కామం ధర్మాన్ని వదిలేస్తుందో అప్పుడే పతనం అనేది ప్రారంభమవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, కొంతమందికి మోక్ష సాధన మీద ఎక్కువగా చింతన కలుగుతూ ఉంటుంది. బుద్ధి దాని మీదే ఉంటుంది, మనసు దాని మీదే ఉంటుంది, రవి కూడా మోక్ష స్థానంలోనే ఉంటారు. అటువంటి వాళ్ళకి ఎక్కువగా దైవీ సంపద అనేది వరించేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంట్లో పురుషార్థాలు మరియు రాసులు, గ్రహాలు వీటికి సంబంధించిన వివరణ ఈ విధంగా ఉంది. ఇక్కడ రవికి చంద్రుడికి కేవలం ఒక్కొక్క ఇల్లు మాత్రమే ఉంటుంది, ఒక్కొక్క హౌసెస్ మాత్రమే ఉంటుంది. రవి ధర్మానికి సంబంధించి, చంద్రుడు మోక్షానికి సంబంధించి. ఇక బుధుడు తీసుకుంటే కామము, అర్థం, అర్థాన్ని సంపాదించి డబ్బును సంపాదించి దాన్ని ఏ విధంగా కోరిక తీర్చుకోవాలనే విషయం బుధుడికి ఆధిపత్యం ఇవ్వడం జరిగింది. ఇక శుక్రుడు అర్థాన్ని సంపాదించుకోవడం, కోరికలు తీర్చుకోవడం. అందుకోసమే శుక్రుడిని సాధారణంగా దాంపత్య కారకుడు అని కూడా చెప్తూ ఉంటారు. ఇది కోరికలు ఏ విధంగా తీర్చుకోవాలనే విషయం ఈ రెండింటికి ఆధిపత్యం. ఇక కుజుడు ధర్మంగా ఏ విధంగా పనిచేయాలి, మోక్షాన్ని ఏ విధంగా సాధించాలి, ఈ రెండు కూడా కుజుడి యొక్క ఆధిపత్యాలుగా చెప్పచ్చు. ధర్మం ఏ విధంగా జీవించాలి, ధర్మంగా మోక్షాన్ని ఏ విధంగా సాధించాలి అనేది మనకి గురుడి ద్వారా తెలుసుకోవచ్చు. ఇక శని ధనాన్ని ఏ విధంగా సంపాదించాలి, వాటి యొక్క కోరికలు ఏ విధంగా తీర్చుకోవాలి, ఇది శని యొక్క కారకత్వం. ఇలాగా ఈ యొక్క రాశి చక్రాన్ని, గ్రహాలను ఈ విధంగా కూడా విభజించి చూస్తే ఇంకా వివరంగా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు పాఠం విన్నారు కదా. ఈరోజు ప్రశ్న, ధర్మానికి చెందినటువంటి రాసులుగా ఏ ఏ రాసుల్ని చెప్తారు? కామెంట్ రూపంలో మీ సమాధానం తెలియజేయండి. శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను PDF రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.